chandrababu నాయుడు గారు పేదలకు అందరికీ అందుబాటులోకి ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చారు కదా, అదంతా ఒక TDP నాయకులు కనుసన్నలో జరుగుతుంది, దోచుకుంటున్నారు ఇసుకని, అలానే కొండ గ్రావెలు ఎర్రమట్టిని కూడా వదలట్లేదని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు.
సార్ ఇవన్నీ ఒట్టి మాటలు సార్, అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేదు. ఇసుక ఫ్రీగా దొరుకుతుంది, పోయిన వాళ్ళకి తక్కువ రేటుకే ఇసుక ఇస్తున్నారు, ఎటువంటి సమస్య లేదు. కానీ వీళ్ళు అనేక రకాలు చెప్పుకుంటారు తప్ప ఇదంతా ఒట్టి బూటకమే సార్. వాస్తవంగా ఇసుక ఫ్రీగా దొరుకుతుంది, చాలా సంతోషపడుతున్నారు బేల్దారు మేస్త్రులు కానించి ఇల్లు కట్టుకునే సామాన్యుల వరకు కూడా చాలా సంతోషపడుతున్నారు.
కానీ దాదాపు 47 మెట్రిక్ టన్నులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము సేకరించి పెట్టింది, నేను అదంతా డంపింగ్ చేసింది. నేను TDP వచ్చినాక ఎంతవరకు ఎంత తట్ట ఇసుక కూడా సేకరించలేదని చెప్పేసి అంటున్నారు.
YSRCP వాళ్ళు డంపులు చేసేసి అమ్ముకోవటానికి దాచిపెట్టుకున్నారు. ప్రభుత్వం వస్తే మళ్ళీ వాళ్ళు ఇంకా దోచుకొని ఇంకా భారీ రేట్లకు అమ్ముకునే పరిస్థితి ఉందని చెప్పి డంపు తయారు చేసుకున్నారు సార్. కానీ మన chandrababu నాయుడుకి వచ్చిన తర్వాత డంపులను కూడా ప్రజలకి పంచే విధంగా ఫ్రీగా ఇచ్చే ఏర్పాటు చేస్తుంది. అది ఒక ఘనత ఒక chandrababu నాయుడుకే దక్కుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
ఎలా ఉండబోతుంది ఇప్పుడు 3 మంగళవారాలు ప్రభుత్వం ఏర్పడి 35 రోజులు అవుతుంది. 3 మంగళవారాల్లో దాదాపు ఇప్పుడు 9,000 కోట్లు అప్పు చేశారు chandrababu నాయుడు, ఇదేనా ఆయన సంపద సృష్టించడం అని చెప్పేసి అంటే అన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
సార్ పార్టీ వచ్చి మ్యాక్సిమం 2 నెలలు అయింది. ఇప్పుడిప్పుడే అభివృద్ధి పదంలో ముందు తీసుకెళ్తున్నాడు. అతనికి ఆలోచన ఉంది, విధానం, రాష్ట్రాన్ని ఎలాగ అభివృద్ధి చేయాలి, ఇప్పుడున్న ఆర్థిక వ్యవస్థ ఎట్లా కుంటుపడి ఉంది, దీన్ని ఏ విధంగా ముందు తీసుకోవాలన్న ఆలోచనతో chandrababu నాయుడు గారు లైన్లో ఉన్నారు. మీరు తొందరపడితే ఎట్లా, ఇప్పుడే కదా, కొంచెం నిదానంగా వెయిట్ చేయండి. రాష్ట్రాన్ని ఏ విధంగా మలుపు తిప్పుతాడో, ఏ విధంగా అమరావతిని తీసుకొస్తాడో, ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందు తీసుకొస్తాడో, ఏ విధంగా పరిశ్రమలు తీసుకొస్తాడని తెలిసిద్ది.
సరే, మీరు అమరావతి అన్నారు కదా, అమరావతి అనేది ఇప్పుడు రాజధాని అని చెప్పేసి chandrababu నాయుడు శరవేగంగా పూర్తి చేయాలంటున్నాడు. కొద్దిపాటి వర్షానికే మొత్తం అమరావతి మొత్తం నీట మునిగింది, ఇంకేం శరవేగంగా పూర్తి చేస్తారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటున్నారు.
సార్ అంతకుముందు గత ప్రభుత్వంలో ఆ నీళ్ళని పానీయకుండా పడవలు అడ్డం పెట్టేసి స్టాక్ తీసుకొచ్చేసి ఎట్టైనా సరే ముంపు ప్రదేశంగా తీసుకురావాలని అనేక ప్రయత్నాలు చేసింది కదా ప్రభుత్వం. కానీ వల్లగాల అది మునగల, ఎక్కడ మునిగే ప్రసక్తే లేదు. అక్కడ అంతా సానుకూలంగానే ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. వీళ్ళంతా ప్రచారం చేయడం తప్ప అటువంటి ప్రాబ్లం లేదు. అమరావతి రాజధాని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు సార్. ప్రజలు కోరుకోవడం ఈరోజు 164 సీట్లు ఇచ్చారంటే రాష్ట్రపతి దుర్మార్గ పరిపాలనని తరిమి కొట్టాలని చెప్పి ఆలోచనతో ఈరోజు chandrababu నాయుడు ముఖ్యమంత్రి చేసి రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి ఎక్కడెక్కడ విదేశాల నుంచి వచ్చి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కూడా మన రాష్ట్రం మనం కాపాడుకోవాలంటే ముఖ్యమంత్రి chandrababu నాయుడు కావాల్సిందేనని చెప్పి ఆలోచనతో ఈరోజు భారీ మెజార్టీ గెలిపించిన పరిస్థితులు ఉన్నాయి సార్. అది
అంటే 40% ఓటింగ్ వచ్చిన YCP 11 సీట్లు, 8% ఓటింగ్ వచ్చిన Janasena కి 21 సీట్లు, 2 ఎంపీలు ఏంటి, ఈవీఎంలు ఏదో తేడా ఉంది, మా దగ్గర సరైన ఆధారాలు అయితే లేవు చెప్పుకోవడానికి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటున్నారు.
గత ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈవీఎంలో ఏమైనా తేడా ఉంటే ఎమ్మటే మన బటన్ YCP నొక్కినప్పుడు ఎమ్మటే TDP కి వచ్చిందంటే ఎమ్మటే మనం అడుగుతారు కదా ఓటర్ అని చెప్పి గతంలో నువ్వు చెప్పావు. మరి ఈరోజు మళ్ళీ ఈ విధంగా మాట్లాడితే ఇది ఎంత కరెక్ట్గా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు ఆ పార్టీని నమ్మే పరిస్థితి లేదు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిని గతంలో చేసిన ముఖ్యమంత్రిని నమ్మే పరిస్థితి లేదు. అది.